Hello friends, welcome to my YouTube channel. ఇవాళ ఎస్బీఐ యోనో అప్లికేషన్ని ఎలా లాగిన్ లాగిన్ అవ్వాలి అంటే ఎలా యూజ్ చేయాలా ఎస్బీఐ యోనో యాప్ని ఇవాళ తెలుసుకుందాం. ముందుగా ఎస్బీఐ యోనో గురించి ఒక చిన్న విషయం ఏంటంటే, ఎస్బీఐ ప్రవేశపెట్టిన అన్ని అప్డేట్స్ కానీ అన్ని ఫీచర్స్ కానీ కస్టమర్లకు ఈజీ అయ్యేటట్టు ఈ ఓన్లీ యోనో యాప్లోనే పొందుపరచడం జరుగుతుంది. సో దాని పేరు కూడా you only need one అనే మెన్షన్తో ఎస్బీఐ తీసుకొచ్చింది. చాలా బాగుంది YONO అప్లికేషన్. సో యోనో ఎస్బీఐని మనం ఎలా లాగిన్ అవ్వాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎస్ ఎస్బీఐ లోనో యాప్ను ఎస్బీఐ యోనో యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లే స్టోర్లో టైప్ చేయగానే యోనో ఎస్బీఐ అని వచ్చేస్తుంది. సో అది అప్లికేషన్ ఇన్స్టాల్ అయినాక ఇక్కడ పైన మనం యాప్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ అన్నీ అలో చేసేయాలండి. నెక్స్ట్ ఇక్కడ existing S B I customer or register now అంటే మనం ఆల్రెడీ మనం అందరం యోనోకి లాగిన్ అవ్వాలంటే మనం ఎగ్జిస్ట్ ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయ్యి ఉంటాం. ఎందుకంటే న్యూ కస్టమర్ వచ్చేసి యోనోకి లాగిన్ కాలేడు. ఎందుకంటే యోనోకి లాగిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ కస్టమర్కి ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయితే చేసుకొని ఉండాల్సింది. కాబట్టి ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేకుండా యోనోకి లాగిన్ అవ్వడం పాసిబిలిటీ ఉండదు. కాబట్టి మనం అందరం ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయి ఉంటాం. కాబట్టి ఇక్కడ ఆ ఎస్బీఐ యోనో యాప్కి రిజిస్టర్ now అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్నీ అలో ఇచ్చేసేయాలండి. ఇక్కడ మనకు ఒక సిమ్ ఒకటే సిమ్ ఉంటే అంటే బ్యాంకుకు లింక్ అయిన సిమ్ము సిమ్కి మాత్రమే మెసేజ్ రావడం జరుగుతుంది. కాబట్టి కొందరికి రెండు సిమ్ములు ఉంటాయి. సో మనకు ఆ అకౌంట్కి ఏదైతే లింక్ ఉందో ఆ సిమ్మును మాత్రమే, ఆ నెంబర్ని మాత్రమే చూజ్ చేసుకొని కింద నెక్స్ట్ కొట్టాలి. ఇక్కడ నాకు ఒకటే నెంబర్ ఉంది కాబట్టి నా ఫోన్లో ఒకటే చూపిస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. లేదు కొందరికి టూ ఉంటాయి. ఆ టూ ఉన్నప్పుడు ఏం ఏంటంటే మనకి అకౌంట్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్ని మాత్రమే క్లిక్ చేసి కింద నెక్స్ట్ ఆప్షన్ ఇవ్వాలి. అన్నిటికీ అలో ఇచ్చేసేయాలండి, మెసేజ్ కానీ కాంటాక్ట్స్ డీటెయిల్స్ కానీ. ఇప్పుడు యోనో అప్లికేషన్ మన మొబైల్ నెంబర్ని అయితే వెరిఫై చేయడం జరుగుతుంది. సో వెరిఫై చేసేంత వరకు కొద్దిగా వెయిట్ చేయాల్సి చేయాల్సింది. ఫ్యూ సెకండ్లలో వెరిఫికేషన్ జరుగుతుందండి. ఎస్, వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి వచ్చేసినాం. పైన అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుంది. మనం అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి. అంటే మన ఎస్బీఐ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎస్, అకౌంట్ నెంబర్ ఇచ్చిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేటప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా ఎస్బీఐ బ్యాంకులో లింక్ అయిన డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇక్కడ ఇవ్వాలి. And date of birth mismatch అయితే ఇక్కడ యోనోకి అయితే లాగిన్ కావడం జరగదు. కాబట్టి మనకు బ్యాంకులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఉంటామో అది మాత్రమే ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
Yes, date of birth, account number ఈ రెండు డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. Yes, you already have an active S B I internet banking functionality అంటే మనకు ఆల్రెడీ ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ ప్రాసెస్ అవ్వాలి. ఎస్బీఐ ఇంటర్నెట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేకపోతే ఖచ్చితంగా ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ని ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే YONO కి లాగిన్ అవ్వాలి. ఆల్మోస్ట్ అందరికీ ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంది కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్ అంటే మన internet banking S B I internet banking యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్, ఆ క్రెడెన్షియల్స్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. So user name password enter చేసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. అంటే ప్రతి చిన్న క్యాపిటల్ లెటర్ కావచ్చు, స్మాల్ లెటర్ కావచ్చు, స్పెషల్ క్యారెక్టర్ కావచ్చు, నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న ఏమాత్రం మిస్టేక్ అయినా త్రీ అటెంప్ట్స్ అంటే త్రీ అటెంప్ట్స్ మనం రాంగ్ చేస్తే internet banking one day block అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎంటర్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఇక్కడ రాసి పెట్టుకు ఉంటే అవి మాత్రమే చూసి ఎంటర్ చేయండి. రాంగ్ ఎంటర్ చేస్తే వన్ డే బ్లాక్ అవుతుంది. ఓకే, నేను ఎంటర్ చేస్తాను user name password. Yes, password enter చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఎస్, యూజర్ నేమ్ పాస్వర్డ్ ఈ రెండు ఎంటర్ చేశాక కింద సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సబ్మిట్ ఆప్షన్ని క్లిక్ చేశాక మనకు మళ్ళీ వెరిఫికేషన్ కోసం మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఆ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనం సక్సెస్ఫుల్గా YONO రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వడానికి ఒక ఫ్యూ స్టెప్ ముందు ఇక్కడ మనకు ఒక చిన్న ఎంపిన్ ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఏం లేదండి, అంటే మనం రెగ్యులర్గా YONO ఓపెన్ చేయాలంటే ప్రతిసారి యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఓపెన్ చేయడం చాలా ఇబ్బంది. చిన్న మిస్టేక్ అయినా అది వన్ డే బ్లాక్ అవుతుంది. మన పేమెంట్స్ కానీ మన బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ ఇవన్నిటికీ ఆటంకం కలుగుతుంది. కాబట్టి మనం ఒక సిక్స్ డిజిట్ ఎంపిన్ అయితే ఇక్కడ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈజీగా రెగ్యులర్గా YONO ఓపెన్ చేయడానికి. ఇక్కడ సెట్ న్యూ ఎంపిన్ ఉంది, ఇక్కడ ఎంపిన్ని సెట్ చేయాలి. సిక్స్ డిజిట్స్ ఏవైనా అంటే మీకు రెగ్యులర్గా యూజ్ చేసేది, అండ్ that confidential ఉండాలి, అంటే సీక్రెట్గా ఉండాలి, ప్రైవసీగా ఉండాలి, ఎవరికి తెలిసే తెలిసేటట్టు కానీ అందరికీ ఓపెన్గా ఉండే నంబర్స్ తెలిసే నంబర్స్ కానీ ఇక్కడ పెట్టద్దు, ప్రైవసీకి సంబంధించింది కాబట్టి మీకు నచ్చిన నంబర్ని ఇక్కడ ఎంపిన్గా సెట్ చేసుకోవాలి. ఎస్, తర్వాత తర్వాత మళ్ళీ రీ ఎంటర్ న్యూ ఎంపిన్, పైన ఎంటర్ చేసిందే మళ్ళీ రీ ఎంటర్ చేయాలి.
ఎస్, ఇక్కడ రీఎంటర్ చేసిన తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఎస్, నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత "Congratulations, you have successfully register YONO application" అని వచ్చేస్తుంది. ఇప్పుడు యోనో అప్లికేషన్కి మనం లాగిన్ అయినట్టు స్క్రీన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ అకౌంట్స్ కానీ, డిపాజిట్ డిపాజిట్స్ కానీ, లోన్స్ కానీ, అంటే ఎస్బీఐ ప్రవేశపెట్టిన యోనోలో ఉన్న ఆల్ ఫీచర్స్ మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఈ యోనోలో ఏ ఎలాంటి కొత్త కొత్త ఫీచర్స్ ఉన్నాయి, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, అంటే కస్టమర్లకి ఈజీగా ఉండే ఏవేం ఆప్షన్స్ ఉన్నాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఎస్బీఐ యోనో లా లాగిన్ ఎలా అవ్వాలనేది తెలుసుకున్నాం. Okay, thank you friends. For more updates, please subscribe my channel. Thank you, thank you so much.